అందరికీ నమస్కారం. ఈరోజు mutton curry హోటల్ స్టైల్లో తయారు చేస్తున్నానండి. అది ఎలా చేస్తున్నానో ఏంటో చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా ఇక్కడ పెట్టాను. పచ్చి జీడిపప్పు వేసి mutton వండుతున్నానండి. ఒక పావు కేజీ mutton తీసుకున్నాను. ఇది ఏంటంటే పచ్చి mutton కాదండి, నిన్న ఆవగిల్లి పెడతాం కదండి, పసుపు కారం ఉప్పు వేసి కొంచెం ఉడకబెట్టి దగ్గరకు వచ్చిన తర్వాత పక్కన పెట్టాను. ఫ్రిడ్జ్లో అవసరం లేకుండా మనం mutton ఇలా విధంగా నిల్వ ఉంచుకోవచ్చు అనమాట అండి. అలా తయారు చేసిన mutton ఇది. అయితే ఇవన్నీ కూడా మనకి Resturant style లో చేయడానికి కావాల్సిన పదార్థాలు అనమాట అండి. ఇవన్నీ మోడర్న్ స్టైల్లో చేస్తున్నాను. ఈరోజు కుక్కర్లో ఉడకబెడుతున్నానండి. నేను మామూలుగా అయితే ట్రెడిషనల్గా చేస్తాను కదా అన్నీ. ఈరోజు చూడండి, ఇదిగో పావు కేజీ mutton అండి. పచ్చి mutton అయినా పర్వాలేదు, కాకపోతే నేను ఇలాగ నా దగ్గర mutton ఎక్కువ ఉండడంతో పసుపు కారం ఉప్పు వేసి ఉడకబెట్టి దగ్గరికి వచ్చిన తర్వాత పక్కన పెట్టుకున్నది అనమాట. నిల్వ ఉంటుంది అనమాట ఇలా చేసుకుంటే. తర్వాత ఈ పావు కేజీ మటన్కి ఒక రెండు టమాటాలండి. అలాగే పచ్చి జీడిపప్పు కూడా ఒక వంద గ్రాములు పచ్చి జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత దీనికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క అండి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే గరం మసాలా అండి, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అనమాట ఇది. అలాగే ఎవరెస్ట్ మీట్ మసాలా కూడా వేయాలండి. అంటే ఈ ఇవన్నీ కూడా కలిస్తేనే మన ఇంట్లో తయారు చేసింది ఈ muttonmasala ఇవన్నీ కలిస్తేనే టేస్ట్ అంటండి. అంటే నాకు కావలసిన అంటే నా ఫ్రెండ్ ఒక ఆవిడ బాగా తయారు చేస్తారండి. ఆవిడ రెసిపీని కనుక్కుని మరీ తయారు చేస్తున్నాను. ఇలాగా ఎలా చేస్తానో ఏంటో చూడండి. ఒక ప్యానం మూకుడు లాంటిది ఏదైనా పెట్టుకుని గిన్నె, దీంట్లోకి నేను ఎప్పుడు కూడా గానుగ నూనె వేరుశనగ నూనె కలిపింది వాడతానండి. అది వేసుకుంటున్నాను, ఆ నూనె వేసుకుంటున్నాను అనమాట. స్వచ్ఛమైన నూనె అండి ఇది. ఇది వేసుకుని నూనె కాగిన తర్వాత లవంగ మొగ్గ, దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలునండి, ఇదిగో రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు కోసానండి, అది ఇందులో వేసేస్తున్నాను. లవంగ మొగ్గ, దాల్చిన చెక్క ఇందులో ఉంది కదండి, ఈ ఫ్లేవరు దీనికి యాడ్ అవుతూ ఉంటుందంట. మన ఇలా వేయించినప్పుడు ఇలా యాడ్ అవుతుందండి. యాడ్ అయ్యి బాగుంటుంది అనమాట. బాగా మగ్గబెట్టుకోవాలండి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే అచ్చంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, ఇప్పుడు ఇలాగ ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే అచ్చంగా అలాగే రావాలండి. చూసారు ఎలా వచ్చిందో? ఇలా వచ్చిన తర్వాత అంటే ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది అంటండి. పెద్ద మంట మీద వేపకూడదండి. నేను పావు కేజీ మటనే కదా వండుతున్నాను. పెద్ద మంట పెట్టేస్తే ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ రావండి. చిన్న మంట మీద మనం అలా మూత పెట్టి అప్పుడప్పుడు తిప్పుకుంటే ఇలా ఉంటే ఈ కలర్ వస్తాయండి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇదిగోనండి అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కొంచెం వేసుకోవాలి.
అంటే తర్వాత మళ్ళీ వేస్తామండి లాస్ట్లో, అందు గురించి కొంచెం వేస్తున్నాను. ఇది వేసుకుని ఉల్లిపాయ ముక్కల్లో ఇలా వేగాలన్నమాట అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలా వేపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నానండి. రెండు టమాటాలు అనమాట, పావు కేజీకి మిడిల్ సైజు టమాటాలు రెండు అండి. ఈ టమాటా ముక్కలు ఇలా వేపేసుకుంటున్నానండి. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం మటన్ వేయాలండి. టమాటా కూడా మగ్గిందండి, సగం వరకు బాగానే మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ మటన్ అయితే వేసేస్తున్నామండి. పచ్చి మటన్ కూడా వేసుకోవచ్చు. నేను ఇది ఆవగిల్లి పెట్టిన మటన్ అండి. పసుపు కారం ఉప్పు వేసి ఉడకబెట్టానని చెప్పాను కదా. నీళ్ళు పోయే వరకు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నది అనమాట. పచ్చి మటన్ అయినా ఇలా వేసుకోవడమేనండి. వేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి పసుపు వేసాను, అలాగే కారం కూడా వేస్తున్నానండి. పచ్చిమిరపకాయల కారం కూడా కొంచెం వేసాం కాబట్టి మరీ ఎక్కువ పట్టదు. ఇదిగోండి కారం వేసాను. తర్వాత కళ్ళుప్పు అండి. ఫస్ట్ కూడా ఉప్పు వేసి ఉడకపెట్టాను కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటున్నాను కళ్ళుప్పు అండి. ఇవి వేసుకుని మనం మళ్ళీ కలిగి తిప్పేసుకోవాలండి. తర్వాత కొంచెంసేపు మగ్గబెట్టి మూత పెట్టి తర్వాత వాటర్ వేసండి. కొంచెం ఉడకపట్టిన తర్వాత కుక్కర్లో పెడదాము. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత అది ఉడక పట్టాలండి. కొంచెం మరిగిన తర్వాత కుక్కర్లో వేసి కోతలు వేయించుదామండి. మటన్ కదండి, బాగా ఉడుకుతుంది అండి. ఇప్పుడు కుక్కర్లో ఇలా వేసేస్తున్నాను. ఇలా ఉడికింది కదండి, ఉడకపట్టిన తర్వాత కుక్కర్లో వేసేస్తున్నాను. కుక్కర్లో విజిల్స్ వేయించేద్దామండి. ఒక ఐదారు విజిల్స్ వేయించేద్దామండి, ఎందుకంటే బాగా ఉడుకుతుంది. కుక్కర్ పెట్టాను. ఒక ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత తీసేద్దాం మళ్ళీ. ఇప్పుడు మనం విజిల్ ప్రెషర్ ఆగింది, విజిల్ తీసి చూద్దామండి. ఇదిగోనండి ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూకుట్లో వేసేద్దామండి. మనం ఇందాక ఈ మూకుట్లో ఉడకబెట్టాం కదండి, ఇందులో వేసేస్తున్నాను. అంటే తయారు చేసిన మసాలా అండి, ఇది ఇలా ఉంటుందన్నమాట. ఈ మసాలాని ఇప్పుడు వేస్తున్నానండి.
అలాగే ఎవరెస్ట్ muttonmasala కూడా వేస్తున్నాను అనమాట. అంటే మనకి మరి రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఇంట్లోదే కాదండి, అది కూడా యాడ్ చేయాలన్నమాట. అందు గురించి ఇది కూడా వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది వేసాను కదా, మళ్ళీ గడ్డగడద్దేమో మసాలా, అటు ఇటు కదిపేస్తున్నానండి. ఇది ఈ స్టైల్లో నేను ఎప్పుడు చేయలేదు, కానీ ఆవిడ బాగా చేస్తారు కాబట్టి ఆవిడని అడిగి చేస్తున్నాను అనమాట అండి. ఇలా ఇదిగోనండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. బాగా కలిపి మనం ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి ఉడకనివ్వాలి. కరివేపాకు, అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి.
తర్వాత పచ్చి జీడిపప్పు, కరివేపాకు కూడా వేసానండి. ఆ క్లిప్పు తీయడం మర్చిపోయాను.
కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. కలర్ అది కూడా మంచి కలర్ ఉందండి. మరి రెస్టారెంట్ గ్రేవీ అయితే రెస్టారెంట్ లుక్లోనే కనిపిస్తుంది. అంటే వాటిని బాగా మనం ఇది చేసాం కదండి, ఫ్రై చేసాం కదా, డీప్ ఫ్రై చేసాం కదా, గ్రేవీ అయితే అలాగే కనిపిస్తుందండి. అవునా, చూడండి, గ్రేవీ అయితే అలాగే కనిపిస్తుంది. ఇప్పుడు మనం దీంతో అంటే అప్పుడు ముందు వేసానండి కొత్తిమీర, సరదాగా పైన గార్నిష్ చేద్దామండి. రెడీ అయిపోయింది. ఆయన తిన్నాక ఎలా ఉందో ఈయన చెప్పిన తర్వాత చెప్తానండి బాగుందో లేదో.
ఈయనైతే చాలా బాగుందన్నారండి. అంటే ఎన్వి కర్రీ కూడా వెజ్ కర్రీ టేస్ట్ వచ్చింది. అంటే మసాలాలు అవి ఎక్కువ లేనట్టు చాలా హాయిగా అనిపించింది. మరి ఈ స్టైల్లో వండితే మనం వేసినా అలా ఉండదేమో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.